రాయలసీమలో రాజకీయాలు కొత్త పుంతలు తొక్కుతున్నాయా? అది కూడా మిధున్ రెడ్డి నియోజకవర్గం రాజంపేట, కడప జిల్లా రాజంపేటలో మిధున్ రెడ్డిని తన మా నియోజకవర్గానికి రావద్దు అంటూ అడ్డుకున్నారు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన శ్రేణులు. అయితే ఆయన ముందస్తుగానే హౌస్ అరెస్ట్ చేయడం, అక్కడ ఎటువంటి వివాదాలు చోటు చేసుకోకుండా ఒక ఎంపీ, ప్రస్తుతం ఆయన ఒక ఎంపీ తన నియోజకవర్గానికి వెళ్లకుండా అడ్డుకోవడం గతంలో తెలుగుదేశం పార్టీ వెర్షన్, గత ఐదేళ్లలో వాళ్ళు సృష్టించిన అరాచకాలు దానికి నిదర్శనమే రానివ్వని, వీళ్ళు మాత్రం ఒక పక్క తమ వాళ్ళ ఇల్లులు కూలగొట్టేస్తున్నారు జేసీబీలతో, వైసీపీ నాయకుల్ని కార్యకర్తల శ్రేణులు ఇబ్బందులు పెడుతున్నారు, వాళ్ళకి అండగా ఉండడానికి వెళ్తుంటే మమ్మల్ని అడ్డుకుంటున్నారు అనేది. ఇక్కడ టార్గెట్ పుంగనూరా లేదంటే టార్గెట్ పెద్దిరెడ్డి మిధున్ రెడ్డి, ఏం జరగబోతుంది ఈ రాజకీయం? ఇది అంశమైన చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, గతంలో కూడా పుంగనూరు వివాదాలు, అప్పట్లో పుంగనూరు అల్లర్లు ప్రచారం సమయంలో వెళ్ళినప్పుడు, ఇప్పుడు అంటే వాస్తవానికి మిధున్ రెడ్డి ఒక ఎంపీ, ఆయన నియోజకవర్గాన్ని వెళ్ళడానికి ప్రాబ్లం ఏంటి అసలు, ఎందుకు అడ్డుకోవాలి?
అంటే కావాలని అటు తెలుగుదేశం జనసేన వాళ్ళు ఆందోళనలు చేస్తున్నారు, అతను అరాచకం, అతన్ని బహిష్కరించాలి అన్నటువంటిది. బేసిక్గా ఏంటంటే రాజకీయ కక్ష సాధింపులు ఇద్దరి మధ్యన నడిచినాయి. సుదీర్ఘకాలం పాటు ఇంకొక పార్టీని బతకనీయకుండా చేసుకొచ్చారు మిధున్ రెడ్డి కానీ పెద్దిరెడ్డి కానీ. ఎవరైనా అటు తెలుగుదేశం వైపు ఉన్నా జనసేన వైపునున్నా అంతకుముందు ప్రజారాజ్యం ఉన్నా తామున్న పార్టీకి వ్యతిరేకంగా ఏ పార్టీ వాళ్ళు ఉన్నా సరే వాళ్ళని హెరాజ్ చేసేవాళ్ళు, వేధింపులు, కేసులు పెట్టడాలు, లేకపోతే కనుక దాడులు, ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉండే. ఓ రకంగా అదొక మాఫియా రాజ్యం అనాలా, ఫ్యాక్షన్ రాజ్యం అనాలా, అది నడిచింది. అయినా తట్టుకుని నిలబడ్డటువంటి వాళ్ళే ఉన్నారు.
అవును.
ఇప్పుడు ఆ రామచంద్ర యాదవ్, ఇప్పుడు ఈ చల్లాబాబును ఇట్లాంటి వాళ్ళు. కానీ గ్రౌండ్ లెవెల్లో వీళ్ళకి ఉన్నటువంటి బలం కంటే కూడా వాళ్ళ బలం చాలా స్ట్రాంగ్గా ఉంటా ఉండేది. కాలం కలిసి రాకపోతే తాడేపామే కరుస్తుంది అంటారు కదా.
అవును.
ఇప్పుడు ఏ పోలీస్ డిపార్ట్మెంట్ అయితే సెల్యూట్లు కొట్టిందో అదే పోలీస్ డిపార్ట్మెంట్ నువ్వు బయటికి పోవద్దు అంటుంది. ఏ జనం అయితే వీళ్ళు వస్తున్నప్పుడు భయంతో పరుగులు పెట్టారో అదే జనం ఇవాళ రోజున పరిగెత్తిస్తున్నారు. తేడా అదే. ఇప్పుడు
ఒకప్పుడు వాళ్ళకున్న ప్రాబల్యం అంటే పెద్దిరెడ్డి గారు అంటే ఇప్పటికీ రాయలసీమలో ఒక రకంగా వైసీపీలోనే jagan తర్వాత అన్నట్టుగా ఉంటుంది ఆయనకి ప్రాధాన్యత అనేది. అటువంటి వ్యక్తుల మీద వ్యతిరేకత రావడం పార్టీకి సంబంధించా లేదంటే నిజంగా వ్యక్తిగతంగా గతంలో వాళ్ళు చేసిన రాజకీయాలు అనుకోవాలి?
గతంలో చేసిన రాజకీయాల వలన జరుగుతున్నటువంటి ఘర్షణలు అయితే కాదు ఇది, ప్రతీకారమే నడుస్తుంది. ఇక్కడేంటి, వీళ్ళిద్దరూ కూడా ఈయన టచ్ చేసినటువంటిది పెద్దిరెడ్డి, మిగతాది తన పని తను చేసుకుని తన నియోజకవర్గం తను చేసుకున్న నలభై ఏళ్ళ నుంచి చంద్రబాబు గారు ఎట్లా ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీనో ఈయన కూడా ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ. వీళ్ళిద్దరికి ఇంకా అక్కడ అసలు తేడా లేదు.
అవును.
అయితే చంద్రబాబుని ఓడించాలి అన్నటువంటి జగన్మోహన్ రెడ్డి పంతాన్ని నెరవేర్చడం కోసం పూర్తిగా సర్వశక్తులు వడ్డింది పెద్దిరెడ్డి.
పెద్దిరెడ్డి. అవును.
అందులో ఉన్న బాబుకు ఉన్నటువంటి వీక్నెస్లు ఏంటి, కుప్పంలో ఎలా దెబ్బ కొట్టాలన్నటువంటి స్కెచ్ చేసి గెలిపించి చూపెట్టాడు మున్సిపాలిటీలు వీటిట్లో.
అప్పుడు అవును.
ఆ ఇంపాక్ట్ అప్పటి నుంచి కక్షగట్టి ఉన్నది ఇటు తెలుగుదేశం క్లియర్గా. అదే సందర్భంలో ప్రజారాజ్యం ఉన్నప్పుడు అటు చిరంజీవి అభిమానుల మీద దాడులు జరిగినాయి అక్కడ. అలాగే మొన్న జనసేన వాళ్ళని వేధించినటువంటిది ఉంది. ఆ చివరికి రామచంద్ర యాదవ్ ఆ దెబ్బతో సొంత పార్టీ పెట్టుకుంటే అతన్ని కొట్టినటువంటి, అతని మీద దాడికి వెళ్ళినటువంటి పరిస్థితి ఉంది. అక్కడ ఏంటంటే పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి కూడా కొడతారు, ఆ స్థాయి అరాచకం నడిచేది. అది అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి కసిగా ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు మొట్టమొదటిసారి చంద్రబాబు కూడా ఆ రాజకీయాలకు అదే సమాధానం అని చెప్పడం, దాంతో పూర్తి స్థాయిలో రివర్స్ అటాక్. ఇప్పుడు వాళ్ళని రోడ్డు మీదకి రానియకుండా చూడడం అంటే ఇన్ని రోజుల పాటు, ఇప్పుడు ఎలక్షన్ అయిపోయి మూడో తారీఖు కదా లాస్ట్ మంత్, అప్పటి నుంచి కౌంటింగ్ అయిపోయి అప్పటి నుంచి ఇప్పటిదాకా అడుగు పెట్టనీయలేదు నియోజకవర్గంలో.
అవును అవును కౌంటింగ్ నియోజకవర్గంలోకి.
అంటే ఖచ్చితంగా ఇలా విజయం. ఇంతవరకు మావాడు అని రొమ్ము చీర్చుకున్నటువంటి వాళ్ళకి అదొక నెగిటివ్.
నిజంగా అంత బలం ఉంటే ఓడించి చూపించి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపించుకుంటే అయిపోయేది కదా, కానీ అది జరగలేదు కదా.
అంటే టోటల్ పార్లమెంట్లోనే కదా, పార్లమెంట్లో క్రాస్ ఓటింగ్ జరిగింది.
బలం ఉంటే.
క్రాస్ ఓటింగ్ కాకపోతే అది కూడా గెలిచేసేవాళ్ళు. అసెంబ్లీ స్థానాలు వీళ్ళే గెలిచారు.
అవును అవును.
ఇదివరకు కూడా చిత్తూరు పార్లమెంటు తెలుగుదేశమే గెలిచేది, ఇప్పుడు కుప్పం మెజార్టీని బేస్ చేసుకుని గెలిచేది. అదే తిరుపతి పార్లమెంటు ఎప్పుడు వేరే వాళ్ళు గెలుస్తూ ఉండేవాళ్ళు. ఈ దఫా కూడా ఈ రెండు ఇదే ఇప్పుడు పార్లమెంట్ తిరుపతి పార్లమెంటు గెలిచారు, ఇటు రాజంపేట వీళ్ళు గెలిచారు పార్లమెంట్. ఈ రెండు ఒక రకంగా
అంటే అభ్యర్థి కూడా మైనస్ ఏమో. కిరణ్ కుమార్ రెడ్డిని టీడీపీకి సంబంధించిన లీడర్గా చూడలేరు కదా, కాంగ్రెస్ నాయకుడు కానీ, ఒక బీజేపీలో ఉన్న కాంగ్రెస్ నాయకుడు కానీ.
కిరణ్ కుమార్ రెడ్డి కాబట్టి అక్కడ దాకా వచ్చాడు. ఎంత కేవలం నలభై వేల మెజార్టీనే కదా తేడా, ఇదివరకు లక్షల్లో తేడా ఉంది.
అవును అవును. అవును, రెండు లక్షలు ఇంతకు ముందు, రెండు లక్షలు. అవును అవును
పురంధేశ్వరి గారు పోటీ చేసినప్పుడు అప్పుడు చాలా తేడా కదా. ఓన్లీ చివర్లో క్రాస్ ఓటింగ్ అన్నటువంటి దెబ్బతీసింది తప్పించి లేకపోతే అయ్యేది కాదు.
అవును.
లేకపోతే కిరణ్ కుమార్ రెడ్డి కాబట్టి ఆ స్థాయి దాకా వచ్చాడు
దగ్గర వరకు వచ్చాడు దాదాపుగా. పార్లమెంట్ నియోజకవర్గం నలభై వేలు అంటే తక్కువే. కానీ గతంలో చంద్రబాబుని టార్గెట్ చేస్తూ మాట్లాడడం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఎన్నికలకు ముందు ఆయన గురించి, ఆయన చదువుకున్నప్పుడు గురించి మొత్తం అంతా లిస్టు బయట తీశారు. వ్యక్తిగతంగా టార్గెట్ అవుతున్నారా తెలుగుదేశం పార్టీకి పెద్దిరెడ్డి ఫ్యామిలీ? లేదు jagan, ఎందుకంటే ఈయన ఆర్థిక మూలాలకు సంబంధించిన నాయకులు ముందు టార్గెట్ చేశారు కాబట్టి అధికారంలోకి రాగానే ఆ యాంగిల్లో పెద్దిరెడ్డి వైపు నుంచి నరుక్కొస్తున్నారు.
అంతే. రెండు వైపులా కలిపి అనుకోవాలి, ఒకటి కాదు. అటు రాజకీయంగా చంద్రబాబునే కుప్పంలో ఓడించడానికి ప్లాన్ చేశాడు కాబట్టి ఆయన్ని పుంగనూరులోనే దెబ్బ కొట్టడం కోసం మొన్న అధికారంలోకి రాగానే తెలుగుదేశం అక్కడ అదే చల్లాబాబు ప్లాన్ చేసి పుంగనూరుకి సంబంధించిన పదమూడు మందిని కౌన్సిలర్లు ఇటు పక్క తీసుకున్నారు.
దందానే చేశారా, డబ్బులే ఇచ్చారా, ఏమైనా చేయండి, మన మున్సిపాలిటీ పుంగనూరు కంప్లీట్గా గెలుచుకొచ్చింది ఆ రోజున.
హ్మ్. హ్మ్.
ఏకగ్రీవాలు అయిపోయినాయి.
హ్మ్.
ఏకగ్రీవమైనవైనా మున్సిపల్ కమిషనర్, ఇదే మున్సిపల్ చైర్మన్ కూడా, అతను కూడా అటు వెళ్ళిపోయారు,
హ్మ్. హుహు. హ్మ్.
తెలుగుదేశం వైపుకి వెళ్ళిపోయారు.
ఓకే. హ్మ్.
ఇప్పుడు తెలు ఈయనకి దమ్మే చాలంది ఏంటంటే వాస్తవంగా ఇరవై మూడు మంది కౌన్సిలర్లను తీసుకోవాలనుకున్నారు వీళ్ళు, కానీ పదమూడు దగ్గర ఆగిందనమాట.
హ్మ్. అవును. హ్మ్.
అంటే పది మందిని ఆపగలిగారు వాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు పెద్దిరెడ్డి రాకపోతే వాళ్ళకు కూడా ధైర్యం పోతుంది, మొరేలు కోల్పోతారు.
హుహు. హ్మ్.
అలా రాకుండా చూడాలన్నదే ప్రయత్నం.
హ్మ్.
అప్పుడు పదమూడు మందితో ఇప్పుడు ఏం చేయాలి లెక్క ప్రకారం, పెద్దిరెడ్డి అక్కడికి వచ్చి కూర్చుంటే కౌన్సిలర్లు అందరూ ఇరవై ఒక్క మంది ఉంటారు, అది టోటల్గా ముప్పై రెండు మంది ఉన్నట్టున్నారు.
హ్మ్. హ్మ్.
వీళ్ళందరితో కూర్చున్నారు అనుకోండి, అవిశ్వాస తీర్మానం పెడతారు మున్సిపల్ వాళ్ళ మనిషిని ఇంకొకళ్ళని పెట్టుకుంటారు.
ఆహా! హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
ఇప్పుడు అది ఆ ధైర్యం లేకుండా చేశారు. అంటే ఇప్పుడు ఒకవేళ పెద్దిరెడ్డి రాకపోయినా ఫోన్లో మాట్లాడాని వీళ్ళు పెట్టచ్చు అవిశ్వాస తీర్మానం.
హుహు. హ్మ్.
ఇప్పుడు అవకాశం లేకుండా చేస్తున్నారు అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే భయపడేటట్టు చేస్తున్నారు.
అవును. హ్మ్.
అది ఒకటే. అంటే భయాన్ని బాబుకి పరిచయం చేయబోయి ఇప్పుడు ఆయనే భయం పరిచయం చేసుకుంటున్నారు.
హ్మ్.
రెండవది మిధున్ రెడ్డి.
హ్మ్.
వాస్తవంగా చెప్పాలంటే jagan కి right hand or left hand లేదా గుండెకాయ అనాలేమో.
హ్మ్.
గోదావరి జిల్లాల కథంతా మిథున్ రెడ్డికి అప్పచెప్పింది. పవన్ కళ్యాణ్ ఓడించే బాధ్యతతో పాటుగా గోదావరి జిల్లాలో జనసేన వాళ్ళని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి అనేక మంది ఇన్ఛార్జీలు వచ్చారు కదా, అదంతా చూసింది అతనే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది పవన్ కళ్యాణ్కి కోపం ఉంది కాబట్టి అక్కడ రాజకీయంగా మిథున్ రెడ్డినైనా దెబ్బ కొట్టాల్సింది.
హ్మ్.
వాళ్ళిద్దరికి ఉన్నటువంటి ఆగ్రహమే వాళ్ళ పార్టీ నాయకులకు ఉంది.
హుహు.
ఇంకొకటి, ఏళ్ల తరబడి వాళ్ళ ఆధిపత్యం చిత్తూరు జిల్లాలో ఇంకెవరు అంగీకరించరు అక్కడ, వాళ్ళకి నచ్చదు మిగతా వాళ్ళకి.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు అదే కరుణాకర్ రెడ్డి, అదే చెవిరెడ్డి, వీళ్ళు ఏమనలేక సైలెంట్గా ఉంటారు, ఈయన వాళ్ళ జోలికి పోవట్లేదు కాబట్టి.
హ్మ్. హ్మ్.
కానీ వాళ్ళందరికీ కూడా ఒకళ్ళు ఇంకొకళ్ళ మీద ఆధిపత్యాన్ని అంగీకరించే మనస్తత్వాలు వాళ్ళు కాదు రెడ్లలో కూడా.
హ్మ్.
కాబట్టి అదొక మైనస్ కూడా ఉంది పెద్దిరెడ్డికి.
హ్మ్.
కాకపోతే మనిషి వచ్చేటప్పటికి సూటిగా మాట్లాడగలడు, కానీ అతన్ని అతని దౌర్జన్యం అయింది, లేకపోతే ఆయన ఫ్యాక్షనిజం అన్నట్టు, ఒరిజినల్ ఫ్యాక్షనిజం అనాలా దాన్ని రౌడీజం అనాలో తెలియదు నియోజకవర్గం.
హ్మ్. అదే. హ్మ్.
ఇంకొకళ్ళని బతకనీయకపోవడం, ఇంకొకళ్ళు అనేవాళ్ళు ఇంకో పార్టీ మాట ఊసెత్తనివ్వకపోవడం అన్నట్టు అది ఇప్పుడు రివర్స్ అయింది.
హ్మ్. హ్మ్. ఒక రకంగా డేరింగ్ రాజకీయం పెద్దిరెడ్డిది.
చాలా నలభై ఏళ్ల తర్వాతన పెద్దిరెడ్డికి షాక్ ఇచ్చారు నలభై ఏళ్ల తర్వాత.
హ్మ్. హుహు. హ్మ్.
ఎందుకంటే కాంగ్రెస్ అధికారం దిగి తెలుగుదేశం ఉన్న రోజున ఏం కాల, గతంలో పెద్దిరెడ్డి ఇబ్బంది పడింది కిరణ్ కుమార్ రెడ్డి ద్వారా, ఆయన సీఎం అయినప్పుడు కొంచెం ఇబ్బంది పెట్టాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ స్థాయి ఇబ్బంది అన్నది ఊహించలేదు ఆయన.
రాయలసీమలో వైసీపీని క్లీన్ స్వీప్ చేయాలన్నా, లేదంటే వైసీపీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మోరల్గా దెబ్బతీయాలన్నా పెద్దిరెడ్డిని టార్గెట్ చేస్తే, పెద్దిరెడ్డిని వీక్ చేస్తే అది సాధ్యం అవుతుందని టీడీపీ ఏమన్నా భావిస్తోందా?
రాయలసీమ మొత్తానికి అంత సీన్ అని వాళ్ళు అనుకోరు, వాళ్ళకి తెలుసు.
అంటే ఆల్మోస్ట్ ఇప్పుడు రాయలసీమలో గతంతో పోలిస్తే అంటే క్లీన్ స్వీప్ అవ్వలేదు కానీ చాలా వరకు స్వీప్ అయిపోయింది.
పెద్దిరెడ్డి ద్వారా కాదంటున్నా నేను అనేది.
హ్మ్.
పెద్దిరెడ్డి చేసింది ఎంతవరకు, ఆ జిల్లాకి ఎక్కువ.
అంటే చిత్తూరు, తిరుపతి అక్కడ వరకు.
అంతే. తిరుపతికి కూడా మళ్ళీ పూర్తిగా ఏం చూడాల, వీళ్ళే
అంటే అప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో, ఉప ఎన్నికల్లో ఈయన ఫుల్ ఎఫర్ట్ పెట్టారు.
అప్పుడు అయిపోయింది. ఈ ఎలక్షన్స్లో చూసుకుంది ఆయన అక్కడి వరకు,
అంటే పోల్ మేనేజ్మెంట్.
అంతే కాబట్టి లేదు. ఓవరాల్గా చూసుకుంటే దానికి ఇది రాయలసీమ అంతా ఏమో ఆయనకి అప్పచెప్పల. రాయలసీమలో సీట్లు అవన్నీ కూడా జగనే చూసుకున్నాడు ఓవరాల్గా చెప్పాలంటే. పెద్దిరెడ్డికి మెయిన్ టార్గెట్ ఇచ్చిందల్లా కుప్పంలో ఓడగొట్టడం, హిందూపురంలో బాలకృష్ణ ఓడగొట్టడం, ఈ రెండు చోట్ల కూడా ఫెయిల్ అయ్యింది.
ఫెయిల్.
కాబట్టి ఫెయిల్ అయ్యింది కాబట్టి ఇంకేం చేస్తారు? పెద్దిరెడ్డి ఉనికికి సమస్య ఇప్పుడు ఒక రకంగా. అంటే ఇంతకాలం పెద్దిరెడ్డి అంటే భయపడ్డోళ్లలో భయం పోతుంది. ఫ్యాక్షనిజం, రౌడీయిజం ఏరియాల్లో భయం ఒక్కసారి పోతే చాలు, ఆ తర్వాత ప్రతి ఒక్కడు నిలేస్తాడు, నిలదీస్తాడు. ఆ రోజు తెచ్చిపెట్టింది ఈవేళ వ్యూహాత్మకంగా తెలుగుదేశం జనసేన.
మిధున్ రెడ్డి పార్టీ మారతారు అనే ప్రచారం, అంటే దానికి ఆయన కూడా నిన్న క్లారిటీ ఇచ్చారనుకోండి వెళ్ళనని. కాకపోతే బీజేపీలోకి వెళ్తారు, మిధున్ రెడ్డి వెళ్తే పెద్దిరెడ్డి వెళ్తే అవినాష్ రెడ్డి కూడా వెళ్తారు అనే ప్రచారం ఎందుకు చేస్తున్నారు? కావాలని జరుగుతుందా నిజంగా వీళ్ళకి ఏమన్నా వీళ్ళ
అయ్యో సరదా మాటలు చేసుకుంటుంటారు. రాహుల్ గాంధీ బీజేపీలోకి, నన్ను నరేంద్ర మోడీ కాంగ్రెస్లోకి ఎట్టెళ్ళరు.
అంటే వీళ్ళ రాజకీయ అవసరాల కోసం, వ్యాపార ప్రయోజనాల కోసం పార్టీలు మారరా?
అదే ఇప్పుడు భారతీయ జనతా పార్టీ విడిగా ఉందనుకోండి, మీరు అన్నది కరెక్ట్ అవుతుంది. అది విడిగా లేదు కదా, విడిగా లేనప్పుడు ఎందుకు పెట్టుకుంటారు? ఒకటి. రెండవది, భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి పురంధేశ్వరు లేకపోతే కనుక వీళ్ళందరికీ కూడా పెద్దిరెడ్డి వీళ్ళంటే నెగిటివే కదా, సీఎం రమేష్ వీళ్ళందరూ. ఇంకా ఇక్కడెక్కడ ఉంది అవకాశం? లేదు. వీళ్ళని కాదని చెప్పి ఇప్పుడు అర్జెంటుగా బీజేపీలోకి చేర్చుకోవాలా, బీజేపీ బలపడద్దు అనేది వీళ్ళని. ఆ గుర్తు అక్కడ లేదే పెద్దగా. ఇంకోటి అక్కడ కిరణ్ కుమార్ రెడ్డి ఉన్నాడు, నలభై ఐదు వేలు దాకా తీసుకొచ్చాడు.
అంటే గుర్తు లేకపోయినా ఇప్పుడు ఆదినారాయణ రెడ్డి లాంటి వాళ్ళు వెళ్ళి గెలిచారు అంటే గుర్తు వల్లే గెలిచారు అనుకోవాలా?
అంతే కదా. అంటే ఇప్పుడు గుర్తు లేకుండా ఓటేయరు కదా కూటమి కలిపి. ఇప్పుడు ఆ కూటమిలో కీ రోల్ తెలుగుదేశం అయినప్పుడు తెలుగుదేశం ఫీల్ అవుతుంది అని తెలిసి సెక్యూరిటీ కో ఇప్పుడు వాళ్ళు ఎందుకు వెళ్తారు?
అదే.
సెక్యూరిటీ కోసం. సెక్యూరిటీ కోసం అంటే ఒక రకంగా ఇప్పుడు లాలూచీ జరగాలి వీళ్ళిద్దరి మధ్య. ఆ లాలూచీ పడే మనస్తత్వాలు అలాగే కాదు నాకు తెలిసి.
అవును.
మిధున్ రెడ్డి లాలూచీ పడే మనస్తత్వం కాదు, పెద్దిరెడ్డి ఆ మనస్తత్వం కాదు. డి అంటే ఢీకొనే రకాలే. రాజశేఖర రెడ్డితోనూ సుదీర్ఘకాల విభేదాలు ఉన్నాయి పెద్దిరెడ్డి, కిరణ్ కుమార్ రెడ్డితోనూ విభేదాలు ఉన్నాయి. అంటే కాంగ్రెస్ ముఖ్యమంత్రులు ఉండగా కూడా తన పెత్తనం ఎక్కడ తగ్గడానికి ఒప్పుకోలేదు అతను. మంత్రి పదవి ఇచ్చినటువంటి సందర్భంలో కూడా ఆ లెక్కలే ఉన్నాయి. కాబట్టి కథ మారుతుంది అంతే.
కానీ ఐదేళ్ల పాటు అధికారంలో ఉండి ఒక్కసారికి ఇప్పుడు హౌస్ అరెస్ట్లు అవ్వడం, గెలిచినా సరే ఈ రకమైన టార్గెట్ చేస్తున్నారు అంటే రాజకీయంగా వీక్ అయ్యే అవకాశం ఉంటుందా రేపొద్దున్న ఇదే కానీ కంటిన్యూ అయితే?
చూడాలి. ఇప్పుడు చంద్రబాబుని వీళ్ళు అడ్డు పెట్టిపోయారు, ఏమైంది?
మిథున్ రెడ్డి కానీ
బాబు మరింత భారీగా గెలుచుకొచ్చారు.
ప్రజలలో వీళ్ళకున్న ఇన్ఫ్లుయెన్స్ అనేది తెలుస్తుంది. ఇప్పుడు ప్రజలు భయంతో ఎంతకాలం ఓట్లేస్తూ వచ్చారనుకోండి, ఇప్పుడు ఆ భయాన్ని దూరం చేస్తే ఆటోమేటిక్గా తేడా వస్తుంది.
హ్మ్. హ్మ్.
రేపు స్థానిక ఎన్నికల్లో తెలిసిపోతుంది.
హ్మ్.
పుంగనూరు స్థానిక ఎన్నికల్లో వీళ్ళు గెలిచారనుకోండి, ఇంకా అయిపోయినట్టు.
హ్మ్. హ్మ్.
ఈలోపు ఆ భయాన్ని దూరం చేసే ప్రయత్నం చేస్తున్నారు.
హ్మ్.
జనాలకి వితౌట్ పెద్దిరెడ్డి అనే ధైర్యాన్ని ఇచ్చే ప్రయత్నం ప్రారంభించింది తెలుగుదేశం.
హ్మ్. హ్మ్.
అది సక్సెస్ అయితే ఇక తిరిగి ఉండదు.
కూటమి చేస్తున్న రాజకీయం మిధున్ రెడ్డి చెప్పినట్టు చూస్తా ఉంటే జేసీబీలు తరలించి ఇల్లు కూలగొట్టడం, వైసీపీ శ్రేణులను టార్గెట్ చేయడం, దాన్ని ఎలా చూడాలి?
ఎందుకని రాయట్లేదు సాక్షి వాళ్ళు? ఎందుకని కవరేజ్ ఇవ్వట్లేదు వాళ్ళే? వాళ్ళ సోషల్ మీడియా వాళ్ళ సోషల్ మీడియా ఎందుకు కవరేజ్ ఇవ్వట్లేదు?
నిన్న ఆయనే చెప్ ఆయనే చెప్పాడు కదా స్వయంగా మిథున్ రెడ్డి.
వాళ్ళ ప్రెస్ మీట్లు కాదు.
హ్మ్.
ఇప్పుడు వైసీపీ వాళ్ళ మీద దాడి జరుగుతుంది, వైసీపీ వాళ్ళ ఆస్తి ధ్వంసం అవుతుంది.
హ్మ్.
ఇదివరకు ఆంధ్రజ్యోతి, ఈనాడు, టీవీ ఫైవ్, మహా టీవీ వీళ్ళందరూ పరిగెత్తారు కదా తెలుగుదేశం వాళ్ళకి చిన్న ప్రాబ్లం వస్తే. మరి వైసీపీ దాని మీద జరిగితే ఎందుకు రావట్లేదు?
వాళ్ళు రాయరు, వాళ్ళు రారు, వాళ్ళ దాంట్లో రాదు.
వాళ్ళక్కర్లా, వీళ్ళోళ్ళు రావాలిగా.
హ్మ్. అదే.
సాక్షి పోనీ న్యూట్రల్ అనేటువంటి టీవీ నైన్ ఏంటి వీళ్ళన్న కవర్ చేయాలిగా, ఎందుకు జరగట్లేదు?
హ్మ్.
లేదా వీళ్ళ సోషల్ మీడియా వింగ్ హైలైట్ చేయాలి కదా, ఎందుకు జరగట్లేదు?
హ్మ్. హ్మ్.
అది ఆలోచించాల్సి ఉంది.
హ్మ్. అంటే ఆ అక్రమాలా సక్రమాలా అనేది ఇక్కడ అని ఎందుకు రాజకీయం, లేదంటే ఏం జరగకుండా ఈయన ఆరోపణలు చేస్తున్నారా?
అది ఆలోచించాలి. అదే అది తెలియదు అంటున్నా.
హ్మ్. కానీ ఆరోపణలు అయితే చేస్తున్నారు, అందుకే అడ్డుకుంటున్నారు.
అది.
రైట్ చూద్దాం మొత్తానికి పుంగనూరు టార్గెట్ రాజకీయమా లేదంటే మిధున్ రెడ్డి పెద్దిరెడ్డి ఇద్దరిని రాజకీయంగా వీక్ చేయాలని కూటమి అనుకుంటుందా? ఏది ఏమైనా ఒక ఎంపీ తన సొంత నియోజకవర్గాల్లోకి వెళ్ళడానికి భయపడే పరిస్థితి, హౌస్ అరెస్ట్ అవ్వాల్సిన పరిస్థితి. ఇదే తరహా రాజకీయం అక్కడ ప్రజలు ఆలోచించుకోవాలి.